నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. మనందరికీ సుపరిచిత్రాలు, నాకు తల్లి సమానులు. ఎన్నో విషయాల్లో నేనైతే ఫాలో అవుతాను. గతంలో కూడా చెప్పాను ఈ విషయం. చాలా వరకు నిక్కచ్చిగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే వాళ్ళు, ముఖ్యంగా ఈ కాలంలో మాట్లాడే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. ఇలాంటి వాళ్ళు కనిపించినప్పుడే మనకి చేతులెత్తి నమస్కరించాలి అన్న అనుభూతి కలుగుతుంది. Anantha Lakshmi గారు తనకి సంబంధించి చాలా విషయాలు గతంలో కూడా ఎన్నో విషయాలు మనకి తెలియని చెప్పారు. ఇంకా కొన్ని విషయాలు పెళ్లికి సంబంధించి, అలాగే కొన్ని ధర్మ సందేహాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా ఇంకా ఎలాంటి కార్యక్రమాలు Anantha Lakshmi గారితో మీరు చూడాలనుకుంటున్నారు, ఈ విషయాలన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. తప్పకుండా దానికి సంబంధించిన వీడియోస్ చేసే ప్రయత్నం చేస్తాను. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, మంగళసూత్రం మంగళసూత్రం అంటేనే మంగళప్రదం చాలా మంది మాట్లాడుతూ ఉంటారు కంపల్సరీ. ఈ మధ్య కాలంలో ఒక జోక్ కూడా వచ్చింది, మంగళసూత్రం ఎక్కడ ఉంది అంటే చల్లగా ఉండాలని, కాపురం చల్లగా ఉండాలని ఫ్రిడ్జ్ లో పెట్టాను అని.
కాపురం చల్లగా ఉండాలని,
ఆ ఇలాంటి కామెడీ మంగళసూత్రాల మీద రావటం అనేది ఉంటుంది.
అది ఇంకొక మత విశ్వాసాల మీద వస్తే ఊరుకుంటారమ్మా? మనం ఊరుకుంటున్నాము, మనం కూడా నవ్వుకుంటున్నాం గనక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
ఓకే.
ఇంకొక సంప్రదాయం, ఇంకొక విశ్వాసం కలిగినటువంటి వాళ్ళ పద్ధతుల్లో ఒక్క దాని గురించి మాట్లాడి బట్ట కట్టి బతికి బట్ట కడతారేమో చూడండి. మనం చేతకాని వాళ్ళం గనక మన సంప్రదాయాల మీద ఎలా మా పడితే అలా మాట్లాడగలుగుతున్నారు. మాట్లాడితే మనం కూడా వాళ్ళతో పాటు చప్పట్లు కొడుతున్నాం.
సో ఈ మంగళసూత్రంలో చాలా మంది రకరకాల పూసలు వేస్తూ ఉంటారు. కొంతమంది పగడం వేసుకుంటారు, కొంతమంది నల్ల పూస ఒకటి వేస్తారు, ముత్యం కూడా కలిపి కట్టుకుంటూ ఉంటారు. రకరకాలు వాళ్ళ ఇష్టాను ఇష్టానుసారంగా కట్టుకుంటూ ఉంటారు. దీనికి ఏదైనా సంప్రదాయం ఉందా? దాంతో పాటుగా లక్ష్మీ కాసు కూడా వేస్తూ ఉంటారు. కొంతమంది పెళ్ళిళ్ళల్లో కాసు కట్టిస్తారు ప్రత్యేకంగా. ఆ ఎందుకు, కారణం ఏంటంటారు? మరి ఇలాంటి సంప్రదాయాల్లో కూడా రకరకాల ఆహార అలవాట్లు ఉండేవాళ్ళు, ఇప్పుడు మాంసాహారం తినేవాళ్ళు ఉంటారు, రకరకాలుగా తినొచ్చు అంటారు అసలు లక్ష్మీ కాసు మెడలో వేసుకొని? చెప్పండి.
ముందర అసలు మంగళసూత్రంలో వేసుకునే రకరకాల పూసల గురించి చెప్తానమ్మా.
చెప్పండి.
మంగళసూత్రం మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి లలితా పరమేశ్వరికి సంకేతం. ఆ మంగళసూత్రాలకు పూజ చేసేటప్పుడే ఆ మూడు చోట్ల ముగ్గురు ఉన్నట్టుగా ఇచ్చా జ్ఞాన క్రియాశక్తులు ఉన్నట్టుగా చెప్పి పూజ చేసి, ఎవరు చేస్తారు ఆ పూజ? పురుషుడు చేస్తాడు. చేసి దాన్ని అమ్మాయి మెడలో కడతాడు, అతని చేత చేయిస్తారు. చేయించి అంత పవిత్రంగా దాన్ని కట్టిన తర్వాత దానిలో ఒక పగడం, ఒక ముత్యం, ఒక నల్ల పూస వెయ్యాలి. ఎందుకు వేస్తారు అంటే ఇవి విడిగా వేసుకునే ఓపికంటే వేసుకోండి, లేకపోయినా ఒక స్త్రీ ఒంటి మీద మూడు ఉండాలి.
ఎందుకంటే పగడం కుజుడికి సంబంధించింది. కుజదోషం చాలా వరకు ఉంటుంది ఆడవాళ్ళకి, దానివల్ల సంతానం కలగడం కానీ. ఎందుకంటే కుజుడు మన శరీరంలో ఉండే రక్తం మీద ఆధిపత్యం కలిగిన వాడు. రక్తం అనగానే మీకు అర్థమైపోయి ఉండాలి. దాంతో అక్కడ ఏ తేడాలు రాకుండా ఉండాలి అంటే ఒంటి మీద ఒక పగడం ఉన్నట్టయితే కుజుడు అనుగ్రహం ఉంటుంది.
ఓకే.
అలాగే చంద్ర సంబంధం, చంద్రుడికి సంబంధించింది. ఎందుకంటే స్త్రీలకి మాత్రమే నెల ఎంత అయింది అన్నది చక్కగా ఇరవై నాలుగు గంటలు చీకట్లో పెట్టేసి ఒక చోట పెడితే కూడా ఇరవై ఎనిమిది రోజులకు నెల పూర్తయిందని తెలియజెప్పేది స్త్రీ శరీరం. ఎందుకంటే ఆరోగ్యకరమైనటువంటి స్త్రీలకి ఇరవై ఎనిమిది రోజులకి తప్పనిసరిగా ఆ నెలసరి వచ్చేస్తుంది. అది దేంతో సంబంధం? చంద్రుడితో సంబంధం. కనుక చంద్రదోషం లేకుండా ఉండడానికి ఒక ముత్యం. శచీదేవి పూజించిందట. శచీదేవికి సంబంధించినటువంటి ఒక నీలమైనటువంటిది ఇంద్రనీలం వేసుకోవాలి. ఇంద్రనీలం ఎవరు వేసుకోగలరమ్మా ఈ రోజుల్లో? అంత ఇంద్రనీలం అంటే చాలా కష్టం. పైగా ఇంద్రనీలాల్లో స్వచ్ఛమైనవి లేకపోవచ్చు, ఒకవేళ తేడా ఉంటే ఇబ్బంది కలగచ్చు, అందరికీ పడుతుందో పడదో చెప్పలేము. అందువల్ల దాన్ని ఒక నల్ల పూస తెచ్చి వేస్తారు. ఈ మూడు మంగళసూత్రాల్లో ఉన్నట్టయితే మంచిది. లేదు నాకు మంగళసూత్రంలో వేసుకోవడం ఇష్టం లేదు అనుకుంటే ఓ పగడాల దండ వేసుకోండి, ఓ ముత్యాల దండ వేసుకోండి, ఓ నల్లపూసలు వేసుకోండి. ఇవన్నీ వేసుకోగలమా అందరూ? రోజు వేసుకోలేరు. కనుక మంగళసూత్రం తప్పనిసరిగా ఉంటుంది గనక అది కూడా గ్రహాలకు సంబంధించిందే గనక గౌరీదేవికి కుజ కుజుడి మీద ఆధిపత్యం ఉంది గనక కుజుడు ఆ పక్కన కూర్చుంటే గౌరీదేవ కుజుడిని ముట్టికాయలు ముట్టి ఈ అమ్మాయికి పీరియడ్స్ రెగ్యులర్ గా వచ్చాడు చూడమని చెప్తుంది. అందుకని ఒక పగడం ఆ వచ్చేది కూడా నెల నెల లెక్క తప్పకుండా రావడం కోసం చంద్రుడికి సంబంధించిన ముత్యం ఇది వేసుకుంటారమ్మా ఆడవాళ్ళు మంగళసూత్రంలో.
అవును.
ఇవి వేసుకోవడంలో ఉన్న కారణం ఇది.
ఓకే,
అవన్నీ మంగళప్రదమైనవే గనక.
రైట్.
ఇంకా మీరు లక్ష్మీ కాసు అన్నారు.
లక్ష్మీ కాసు
సాధారణంగా ఎక్కువ కుటుంబాలలో పెళ్ళైన మొదటి సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి ఒక కాసు ఆ అమ్మాయికి అత్తగారు ఇస్తుంది. ఆ ఇచ్చిన దాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా గనక మెడలో ధరిస్తారు. పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, పెట్టుకోని వాళ్ళు ఉన్నారు. మెడలో రోజు
సో ఈ కాసు కట్టించడం అనేది కరెక్ట్ కాదంటారమ్మా. కొంతమంది పెళ్లిలో నేను చూశాను స్వతహాగా
అమ్మ పెళ్ళిళ్ళు ఒక ప్రాంతాన్ని బట్టి కుటుంబాన్ని బట్టి ఆ సంప్రదాయాల్లో తేడాలు ఉంటాయి.
ఒక్కొక్క రకంగా ఉంటాయి. ఓకే.
వాటిని కూడా గౌరవించమనే శాస్త్రం చెప్తోంది. ప్రాంతీయ ఆచారాలను కూడా గౌరవించాలి. అలా గౌరవంగా కొన్ని ప్రాంతాల్లో ఉంటే ఉండొచ్చు. మంగళసూత్రం ఆకృతులు కూడా ఒక ప్రాంతంలో ఒక్కొక్కటి ఉంటే అన్ని ఒక్కట్లాగా ఉండవు కదా.
ఒక్కొక్క రకంగా ఉంటాయి. మీరంటే గుర్తొచ్చిందమ్మా, మంగళసూత్రం కట్టిన తర్వాత కొంతమంది కొన్ని ప్రాంతాల్లో నల్లపూసలు కూడా కట్టిస్తారు.
కట్టిస్తారు తప్పనిసరిగా నల్లపూసలు.
అవును, అందులో కాసు వేసి కట్టిస్తారు.
నాగవల్లిలో నాగవల్లిలో నాకబలి అని దాని పేరు, కానీ మనం నాగవల్లి అంటాం. ఆ నాగవల్లిలో మంగళసూత్రం కాలికి మట్టలు పెట్టడమును మెళ్ళో నల్లపూసలు కట్టడం, మళ్ళీ ప్రత్యేకంగా నల్లపూసలు కట్టడం తప్పనిసరిగా ఉంది.
ఓకే.
అంచేత నల్లపూసలు ఎలాగో తప్పనిగా తప్పనిసరిగా అవి అంత ఖరీదైనవి కావు గనక నల్లపూసలు తప్పనిసరిగా కట్టిస్తారు. అలాగే ఓ ముత్యాల దండ, అట్లా ఒక పగడాల దండ ఎక్కడ వేయగలరమ్మా? వేసుకున్న రోజు పెట్టుకోగలమా ఇన్నీను?
పెట్టుకోలేరు.
అందువల్ల ఆ ముత్యం పగడం మెడలో ఉంటాయి. నల్ల పూసలు తప్పనిసరిగా పెట్టుకుంటారు ఆడవాళ్ళు.
రైట్.
ఆ శచీదేవి, ఆ శచీదేవికి సంబంధించిన మంత్రాలు కూడా పెళ్లిలో చెప్తారనమాట.
ఓకే.
ఆవిడకి సంబంధమే ఈ నల్లపూసలు. అందుకని నల్లపూసలు వేసుకుంటారు.
ఓకే. అయితే ఈ మంగళసూత్రంతో కలిపి అన్నారు కదా, బంగారపు గొలుసు వేస్తారు. అయితే చాలా మంది నేను చూసాను, చాలా మంది ఈ నల్ ఇప్పుడు మీరు చెప్పిన ఈ నాలుగు మూడు రకాల పూసలు ఏవైతే ఉన్నాయో ఈ పూసల్ని రాగి దాంతో కలిపి చుట్టిచ్చేస్తూ ఉంటారు. కొంతమంది పసుపు తాడుతోనే చుట్టి వేసుకుంటారు. ఏది కరెక్ట్ అంటారు? రాగి దాంతో కలిపి వేసుకోవచ్చు అంటారు అసలు?
వేసుకుంటే తప్పేం లేదు, కానీ పసుపు తాడు అని ఒక పదం ఉంది కదా, దానికైనా ఇంత పసుపు తాడు కట్టాల్సిందేగా. ఇప్పుడు రేపు పసుపు పెడుతూ ఉంటారు, పెట్టినప్పుడు రాగికి అంటుకోదు పసుపు, బంగారానికి అంటుకోదు, తాడుంటేనే అంటుకుంటుంది. మొదట్లో కట్టింది తాడే కదా, కొంచెమన్నా తాడు ఉండాలి అక్కడ.
తాడు ఉండాలి.
ఏమో ఎప్పటికప్పుడు నేను ఏ పరిస్థితుల్లో ఉంటాను, ఇటు తిరుగుతూ ఉంటాను, ఆ తాడు కాస్త నానిపోయి పెరిగిపోతే మళ్ళీ కట్టుకోవడం కష్టం అని రాగిలోనో బంగారంలోనో తీగ వేసి కట్టించుకున్నారనుకో, కట్టించుకోండి, పక్కన చిన్న తాడు కూడా కట్టుకోండి.
ఓకే.
చాలా మంది చేస్తారు ఆ పని, చాలా మంది.
అవును, చాలా మంది నేను చూసాను, ప్రత్యేకంగా చూసాను కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా.
అది ప్రత్యేకంగా ఒక తాడు, ఒక చిన్న పసుపు తాడు ఓ పక్కన కడతారు, అంటే తప్పనిసరిగా మెడలో ఉండాలి అని.
ఓకే.
ఇదంతా కూడా రిప్రజెంటేషన్ పద్ధతే. <laughs>
ఓకే. సో చాలా చక్కటి వివరణ ఇచ్చారమ్మా కాసుకి సంబంధించి. అలాగే మనకి ఆ మంగళసూత్రంలో కలిపే ఆ ఏవైతే పూసలు ఉన్నాయో అవి ఎందుకు, దేనికి ప్రతీక అనేది తెలుసుకుంటూనే ఎలా కట్టుకోవాలి అనేది తెలుసుకున్నాం ఈ వీడియో ద్వారా. ఖచ్చితంగా అందరూ ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. ఆ అమ్మ చెప్పినట్టుగా కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని వాటి మీద కామెడీ చేయడం మానుకోండి ముందు. ఇదైతే హంబల్ రిక్వెస్ట్. కొన్ని విషయాలు చేస్తే చాలా తప్పు అది.
తాళిని ఎగతాళి చేస్తే చాలా తప్పమ్మా, చాలా తప్పు.
చాలా రకాలుగా కామెడీకి కొన్ని కొన్ని ఫ్యాక్టర్స్ బాగుంటాయి, కొన్ని విషయాలు బాగుంటాయి, ఎన్నిసార్లు చూసినా నవ్వుకోవాలనిపిస్తుంది. కొన్ని విషయాలు ఎందుకో నచ్చదు. అలాంటి నచ్చని విషయాల మీద కూడా కామెడీ చేసి దాని గురించి కూడా అందరూ నవ్వుకునే పరిస్థితులు కరెక్ట్ కాదు. అందరికీ షేర్ చేయండి ఇలాంటి వీడియోస్ని.
నన్ను ఒకళ్ళు అడిగారమ్మా, ఇక్కడ సందర్భం చెప్తాను.
చెప్పండి చెప్పండి.
ఒక హిందీ సీరియల్ దేంట్లోనో అప్పటికప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకోవాలనుకున్నారట. ఆ ఉత్తర దేశంలో మాంతేపే సింధూర్ ఇక్కడ పెట్టేస్తే పెళ్ళి అయిపోయినట్టే కదా, ఏమీ లేకపోతే సాస్ పెట్టాట.
అవును.
ఎర్రగా ఉంటుంది కదా టమాటా సాస్ ఏదో కెచప్, అది నన్ను ఇతర సంప్రదాయాలకు తెలిసిన వాళ్ళు ఇలా పెట్టారు, మీరెవరు ఏమీ మా ఇది చాలా కాలం అయింది, ఒక దశాబ్దం దాటింది, ఇంకా ఎక్కువే కూడాను, రెండు దశాబ్దాలు అయిందో.
ఓకే.
హిందీ సీరియల్లో ఇలా చేస్తే మీ వాళ్ళెవ్వరు, మీ హిందువులు ఎవ్వరు ఏమీ అనరా, మాతో మాలో ఇలా గనక చేసినట్టయితే మేము వెంటనే దాని మీద చర్య తీసుకుంటాము, మీకు అస్సలు మీ మతం మీద, మీ సంప్రదాయాల మీద, మీ విశ్వాసాల మీద మీకు ఏమాత్రం గౌరవం లేదు అని అడిగితే నేను తల ఉంచుకోవాల్సి వచ్చింది. ఆ సీరియల్ ఏమిటో కూడా నాకు గుర్తులేదు, కానీ హిందీ సీరియల్ మేబీ ఏక్తా కపూర్ది అయ్యి ఉండాలి, నాకు గుర్తులేదు. అది కూడా wrong, if I'm miss if I'm wrong I'm sorry, but Hindi serial అన్న వరకు తెలుసు, ఎందుకంటే ఆ చెప్పినటువంటి వాళ్ళకి తెలుగు రాదు, హిందీ సీరియల్సే చూసి చెప్పారు నాకు.
ఓకే.
ఇంత
సో నిజంగా చాలా తప్పు కదా సాస్ పెట్టడం ఏమిటి, సింధూర్గా.
అదే అయిపోయింది అక్కడ అని, ఇది సింధూర్ పెట్టేశాను నీకు, నువ్వు మ్యారేజ్ అయిపోయింది అని అనుకున్నట్టు వాళ్ళు.
ఓకే.
ఇట్లాంటివి చెయ్యకూడదు.
నేటి తరం పిల్లలకి చాలా విషయాల్లో అవగాహన ఉండట్లేదు. ఇంకా ఇలాంటివి విషయాలు కనుక చూస్తే కనుక ఇదే రైట్ అనుకునే సందర్భం వచ్చేస్తుంది కొన్నాళ్ళకి. కాబట్టి మన సంప్రదాయాల్ని చాలా వరకు గౌరవిస్తూ మనం ముందు ముందడుగు వేయాలి. ఎవరైతే ముందు మనం ఈ వీడియోస్ చూస్తామో, ముఖ్యంగా చేస్తున్నాం, మేము చేసేవాళ్ళం, మీరు చూసేవాళ్ళు, అందరికీ షేర్ చేసేవాళ్ళు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి.
ఇవన్నీ సైంటిఫిక్ అన్న సంగతి తెలుస్తోంది కదా ఇప్పుడు. ఎందులో పూసలు ఎందుకు వేసుకుంటారని చెప్పాను.
అవును,
అంత సైంటిఫిక్ గా ఉండే మన సంప్రదాయాలని వెక్కిరిస్తున్నారంటే మీరు సంప్రదాయాన్నే కాదు సైన్స్ను కూడా వెక్కిరిస్తున్నారని అర్థం.
ఆ రెండు సైన్స్ సంప్రదాయం ఏదైనా కానీ మనం నమ్ముతున్నాం కదా, నమ్మేదాన్ని ముందు అసలు స్ట్రాంగ్గా దాన్ని బిలీవ్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎంత నమ్మామో దాన్ని అంతగా ఫాలో అవ్వాలి. నమ్మకం ఉన్న చోట ఫాలో ఖచ్చితంగా ఉండాలి, లేదా నమ్మకూడదు, ఏదో ఒకటి ఉండాలి. ఏదేమైనప్పటికీ ఇలాంటి వీడియోస్ అందరికీ షేర్ చేయండి. కారణం ఏంటి అంటే మన సంప్రదాయాలను ముందు మనం కాపాడుకునే ప్రయత్నంలో భాగంగానే ఈ వీడియోస్ చేయటం. మీరు అందరూ ఆదరిస్తారని అనుకుంటున్నాను. అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.